అంటే ఇప్పుడున్న పరిస్థితులలో kcr అసెంబ్లీకి రాడు, రాజీనామా చేసి పార్లమెంటుకు పోతాడని ఒక ప్రచారం కొనసాగుతుంది. ఇది మనం నమ్మొచ్చు?
అంటే ఆయన ఒకవేళ అసెంబ్లీకి రావాలని నిర్ణయం తీసుకుంటే, అసెంబ్లీకి రావాలనుకుంటే రాముని పార్లమెంటుకు పంపుతాడు. ఒకవేళ ఆయన పార్లమెంటుకు పోవాలనుకుంటే హరీష్ రావుతో సహా ఆయనని వాళ్ళిద్దరూ పార్లమెంట్కి వెళ్ళిపోతారు.
పార్లమెంట్కి అంతే. అంటే జనరల్గా ఇప్పుడున్న పరిస్థితులలో ఖచ్చితంగా పోటీ చేస్తే ఓడిపోతారు కాబట్టి ఈ ఓటమి పాలన జీర్ణించుకోలేక మరి అంటే తెలంగాణ ప్రజలు మళ్ళీ అంటే kcr కుటుంబమే ఈ పార్లమెంటు ఎన్నికలకు దూరంగా ఉండబోతుంది అని ఒక ప్రచారం కొనసాగుతున్నది. అటు కవితను కానీ, KTR ను, హరీష్ రావును కానీ వీళ్ళు ఎవ్వరు పోటీ చేయకుండా మిగతా వాళ్ళతో పోటీ చేయిస్తాం. కొంతమంది అయితే బాహాటంగా చెప్తున్నారు, మేము ఇప్పుడు పోటీ చేయలేమని చెప్పేసి చెప్తున్నారట. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
అంటే వాళ్ళు ఫస్ట్ చేయాల్సిన పనులు చేసిన తర్వాత మేము తెలంగాణకి నష్టం చేసినాం, నమ్మక ద్రోహం చేసినాం, ప్రజలు కోరుకున్నది ఒకటి, మేము చేసింది ఒకటి, మా అహంకారంతో నిర్లక్ష్యంతో ఇప్పుడు ఏదైతే ఈ మధ్య ఫస్ట్ మొదట్లో సమీక్షా సమావేశంలో లేకపోతే దానికి ముందు పిచ్చి పిచ్చిగా మాట్లాడిండు, ఏ యూట్యూబ్ ఛానళ్ళు లేకపోతే ఇట్లా మీరు అన్ని తమ్ముంది అన్నారు చూడు, ఏది
అవును, kcr
రాము ఏదో అన్నారు చూడు, అబద్ధాలని
అంటే అభివృద్ధిని అభివృద్ధిని వెనక్కి నెట్టి అబద్ధాన్ని ముందుకు తీసుకొచ్చిండు అని.
అభివృద్ధిని. ఎందుకు ఈ కారు కూతలు, ఈ వెదవ కూతలు ఎందుకు? నీకేం తెలుసు రాము, నువ్వు చాలా చిన్న పిల్లోడివి. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్తా ఉంటా, ఎవరమైనా సరే, నేనైనా మీరైనా ఎవరమైనా, ఇప్పుడు రాము కోరుకోవాల్సింది ఏంటంటే మా తండ్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆస్తికి నేను వారసుని
అవును, అంతే.
అని ఆశించడంలో తప్పులేదు. కానీ తెలంగాణకి నేను వారసుని, తెలంగాణ రాష్ట్ర సమితికి వారసుని, తెలంగాణ రాష్ట్ర సాధనకి నేను వారసున్నాను అంటే ఈ తిక్కలోళ్ళు కాకపోతే మెంటలోళ్ళు కాకపోతే ఏమనుకుంటాం మనం?
అవును.
నువ్వు ఆస్తునికి వారసుడివి, మేము కాదనం. నీ ఆస్తికి మేము ఎట్లా వారసులు కామో కల్వకుంట్ల చంద్రశేఖర్ ఆస్తికి మనం వారసులం అంటే మనం ఏమంటారు? అరే ఇన్నయ్య సంపద మీకు ఏమైనా మెంటలేసిందా, తిక్కలేసిందా,
అంటారు, ఖచ్చితంగా అంటారు.
చట్టం ఒప్పుకోదు, రాజ్యాంగం ఒప్పుకోదు, న్యాయ సూత్రాలు ఒప్పుకోరా నాయన, నీకెవరు తిక్కలేసి మాట్లాడుతున్నా అంటారు. అట్లనే ఆయన కూడా తెలంగాణ రాష్ట్ర సాధనకి వారసుడు కాదు, తెలంగాణ రాష్ట్ర సమితికి వారసుడు కాదు. కాబట్టి నీకెందుకు లేనిపోని అన్నీ, నీకెందుకు ఈ ఏదో పిచ్చివాగుడు?
అవును.
నీ ఆస్తి ఆయన ఎన్ని సంపాదించిండో, ఏం జరిగిందో ఏందో అది మీకు తెలుసు.
అవును.
అది అవినీతి సొమ్ము, అది కక్కుర్తిపడిన సొమ్ము, ముంచిన సొమ్ము, ఆ తెలంగాణ నాశనం చేసిన మేఘా కృష్ణారెడ్డి ఇచ్చినటువంటి సొమ్ము అది, రామేశ్వరరావు ఇచ్చింది, అది రక్తపు కూడా అది.
అవును.
అది పంచుకో, నీ నీ నువ్వు, నీ మనవాళ్ళు, నీ కొడుకులు, నీ ముది మనవాళ్ళు ఎప్పటిదాకా తింటారో తినండి మీరు.
అంతే.
కానీ మీరు తెలంగాణ రాష్ట్ర సాధనకి, తెలంగాణ నినాదానికి, తెలంగాణ వాదానికి మీరు ఎప్పుడు వారసులు కాదు.
అన్న ఇప్పుడు అంటే ఇప్పుడు వీళ్లకు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఒక గీటురాయిగా చెప్పొచ్చా? ఇప్పుడు అంటే ఈ పార్లమెంటు ఎన్నికలే చావో రేవో తేల్చే ఆ, మో- పరిస్థితి ఉందనుకోవచ్చా మనం BRS?
అంటే అట్లా ఏముండదన్న. ఇప్పుడు మనం చరిత్రలో చూసినాం, ఎయిటీ ఎయిట్లో చూసినాం. ఎయిటీ ఎయిట్లో ఏమైంది? congress రేవంత్ రెడ్డి ఓడిపోయింది కదా, చూసినాం కదా మనం. ఆయన ఎవరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓడిపోయింది కదా.
ఎయిటీన్లో ఓడిపోయింది.
ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి అంబర్పేటలో ఓడిపోయింది కదా మామూలుని మీద.
ఆ, కిషన్ రెడ్డి ఓడి అవును. అవును.
కాబట్టి ఈ ఓటమి గెలుపులు అనేవి ప్రజల యొక్క తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. కానీ పార్టీ వీళ్ళ అభివృద్ధి, వీళ్ళు చెప్పే అభివృద్ధి, వీళ్ళు చెప్పే మాయమాటలు, వీరు చెప్పే హామీలు, వీరు చెప్పే దాని మీద ఆధారపడదు.
ఉమ్. ప్రజలు గెలుపు.
ప్రజలు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మార్పును కోరుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఎనభై ఎనిమిదిలో వీళ్ళంతా ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ ఎనభై తొమ్మిది సంవత్సరం తిరగక ముందే పంతొమ్మిదిలో ఎట్లా గెలిచారు?
పంతొమ్మిదిలో పద్దెనిమిదిలో ఓడిపోయి పంతొమ్మిదిలో. అవును, తెలిసింది తెలిసింది.
గెలిచారు కదా. మరి దాన్ని ఏమంటాం మరి?
ఉమ్, ఉమ్,
అట్లనే ఇప్పుడు కూడా, ఇప్పుడు ఏదో బీజేపీకి ఎనిమిది వచ్చినా, లేకపోతే BRS కి ముప్పై తొమ్మిది వచ్చినా, congress కి అరవై నాలుగు వచ్చినా, సిపిఐకి ఒకటి వచ్చినా, ఎంఐఎంకి ఏడు వచ్చినా కానీ ఈ క్రమ ఈ పద్ధతిలోనే
ఉమ్.
మళ్ళీ అదే పద్ధతిలో గెలవాలని లేదు. కిషన్ రెడ్డి సికింద్రాబాద్లో గెలిచిండు, బండి సంజయ్ ఆయన కూడా ఓడిపోయినోడే కదా, కరీంనగర్ టౌన్ సీట్లోనే ఓడిపోయినోడే కదా.
సికింద్రాబాద్, కరీంనగర్ గెలిచి ఓడిపోయింది. నిజామాబాద్ అరవింద్ కూడా ఓడిపోయింది. ఉమ్,
మరి ఆడ ఎట్లా గెలిచిండు వాళ్ళు? బాబురావు ఓడిపోయినోడే కదా, మరి ఎవరు గెలిచిండు చెప్పు?
అవును. అంటే ఉమ్,
కాబట్టి ఇవన్నీ కూడా మనం ఇప్పుడు యాజ్ it ఈస్గా ఆ నియో ఆ పార్లమెంట్ నియోజకవర్గంలో ఒక్క ఎమ్మెల్యే లేకున్నా వీళ్ళందరూ గెలిచారు.
గెలిచారు. అంటే ఇప్పుడు రాబోయే ఎన్నికలలో ట్రయాంగిల్ ఉండబోతుందా, బీజేపీ వర్సెస్ congress ఉండబోతుందా అని అనుకోవచ్చు మనం?
అంటే నేను అనుకోవడం ఇప్పుడు ఉన్నటువంటి BRS వాళ్ళ రాజకీయ చాతుర్యం ప్రదర్శిస్తే వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, వాళ్ళు ఎప్పటికైనా కానీ BRS కి ప్రమాదం బీజేపీతోటే.
ఉమ్, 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 ఉమ్,
congress తో ప్రమాదం లేదు, ఉండదు కూడా.
అవును.
ఎందుకంటే బీజేపీ రాష్ట్రంలో మనుగడ సాధించాలంటే, అది అభివృద్ధి చెందాలంటే, అది రేపు రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో ఓ ప్రధాన ప్రతిపక్షమైనా లేకపోతే ఒక ప్రభుత్వాన్ని పాలకపక్షంగా కావాలంటే అది ఖచ్చితంగా ఉన్న ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటి రెండు పార్టీల్లో ఏదో ఒక దాన్ని మొత్తంగా కూడా
ఉమ్. ఉమ్.
దెబ్బ కొట్టకపోతే వాళ్ళు మనుగడకులు రాలేరు.
జాతీయ పార్టీ ఇది, జాతీయ పార్టీ congress జాతీయ పార్టీనే, ఇది జాతీయ పార్టీ, BRS ప్రాంతీయ పార్టీ. వాళ్ళు ఏమైనా ప్ర- ప్రాంతీయ పార్టీల మనుగడను ప్రశ్నార్థకం చేస్తారు కదా ఎక్కడనైనా కూడా.
ఈ ఆ విధంగా చూసినప్పుడు దేశం మొత్తం మీద చూసినప్పుడు బీజేపీ ఆర్ఎస్ఎస్ పాలసీ ప్రకారము, ఆర్ఎస్ఎస్ పాలసీ ఏంటిది? ఫెడరల్ వ్యవస్థ ఉండొద్దు, భారతదేశంలో సెక్యులర్ వ్యవస్థ ఎట్లుండొద్దో ఫెడరల్ వ్యవస్థ ఉండొద్దు, ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాలు స్వయం ప్రతిపత్తితో కూడినటువంటి రాష్ట్రాలు ఉండొద్దు అనేది ఆర్ఎస్ఎస్ నాగపూరు నాలుగు వందల పదకొండు జీవో ప్రకారం వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి తీర్మానం అది.
ఉమ్. ఉమ్. ఉమ్.
దాని ప్రకారం చూసినప్పుడు బీజేపీ BRS ని ఎట్లా స్పేర్ చేస్తుంది?
చేయదు,
స్పేర్ చేయదు కాబట్టి ప్రమాదం ఎవరితోటి ఉంది?
బీజేపీ తోటి ఉంటుంది.
మరి ఈ జ్ఞానం, ఈ తెలివితేటలు పిచ్చోళ్ళకు ఉండాలి కదా.
ఉమ్.
ఉన్నప్పుడు ఏం చేయాలి వీళ్ళు? అరే మన congress తో ప్రమాదం లేదు. ఇప్పుడు మీరు చూడండి, kcr కి సరే బయట ఎన్ని మాట్లాడినా కానీ వాళ్ళు తన్నుకుంటే పడ్డారు, నెట్టేసుకుంటే పడ్డారు, తాగి పడ్డారు, అసలు పడలేదు, అదంతా అబద్ధం అన్నా కానీ అన్నా కానీ దవాఖానకు పోయినా కానీ అక్కడికి ఎవరు పోయినరు?
ఉమ్. ఇక పర్సనల్ ఇష్యూస్ మనకు వద్దు ఇక. ఆ. ఉమ్.
congress వాళ్ళు పోయినరు. బీజేపీలు ఒక్కరు పోయినరా?
పోలేదు.
పోలేదంటే అర్థం ఏంటిది?
ఆ.
వాళ్ళు చెప్పకనే అయ్యా రేపు రానున్న రోజుల్లో మాకు శత్రువు, లేకపోతే మాకు మేము కొట్లాడేది, మేము బజార్కి ఇచ్చేది BRS నే
ఉమ్. ఉమ్. ఉమ్.
అనేది వాళ్ళు చెప్పకనే చెప్తా ఉన్నారు, అంతే కదా.
అవును, అంతే.
అయినప్పుడు ఇప్పుడు చూడండి, మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఇప్పుడు congress ని ఏమి చేయరు. చాలామంది ఏమనుకుంటారంటే congress ని ఏమైనా చేస్తుందేమో బీజేపీ అంటారు, ఏమి చేయరు.
అవును,
వాళ్ళు ఫస్ట్ రేపు చేయబోయేది ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి BRS ని వీలైన కాడికి అదిరిచ్చి బెదిరించి బుజ్జగిచ్చి
బీజేపీలో చేర్చుకునే ప్రయత్నం చేస్తారు.
చేస్తారు.
ఉమ్.
వాళ్ళ వ్యాపారాల మీదనో, వాళ్ళ అవినీతి మీదనో, లేకపోతే వాళ్ళకున్న బలహీనతల మీదనో దెబ్బ కొట్టి, అదొక వాషింగ్ మిషన్.
అంతే.
బీజేపీ అనేది ఒక వాషింగ్ మిషన్.
ఉమ్.
ఎన్ని పాపాలను ఎంత మురికని ఉండని, వా నువ్వు వాషింగ్ మిషన్లకు వస్తా అంటే చాలు, నువ్వు వాషింగ్ మిషన్లకు రా, మేము శుభ్రం చేస్తాం, నువ్వు బయటికి రా, ఇక నువ్వు మళ్ళా రారాజుగా వెలుగొంది అన్నట్టు ఉంటుంది దాని కథ.
ఉమ్.
కాబట్టి దేశం మొత్తం ఇదేం చేసిండ్రో రేపు ఇక్కడ కూడా గదే చేస్తుంది. కాబట్టి రేపు రానున్న రోజుల్లో BRS కి బీజేపీతో ప్రమాదం ఉందనేది కనుక గ్రహించినా, లేకపోతే తెలంగాణకు ఉన్న ప్రత్యేక పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి అన్ని రకాల పరిస్థితులను చూస్తే ఇక్కడ క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ ఇతర మైనారిటీ సెక్షన్లు మొత్తంగా చూసినప్పుడు దగ్గర దగ్గర ఇరవై రెండు శాతం ఉన్నారు.
ఉమ్. ఉమ్. అవును, ట్వంటీ టూ పర్సెంట్ ఉన్నారు వాస్తవం.
ఈ ఇరవై రెండు శాతం అనేది చాలా కీలకం ఇది.
అది congress కు ఉన్నది, అది congress బెల్ట్ అది.
కాబట్టి ఏ పార్టీ ఇక్కడ మనుగడ సాగించాలన్నా కానీ అది ఖచ్చితంగా వాళ్ళు ఆ విధంగా ఉంటుంది.
అవును.
రేపు మరి బీజేపీ మొన్ననేమో ఏదో సోషల్ ఇంజనీరింగ్ పేరుతోటి బీసీ ముఖ్యమంత్రి అని లేకపోతే ఇంకోటి అని చేసాను, కానీ రానున్న రోజుల్లో అది వాళ్ళ నిజ స్వరూపాన్ని వాళ్ళు ప్రదర్శిస్తారు.
ఉమ్. ఓకే.
ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రేపు మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత
ఉమ్.
వాళ్ళు వా వాళ్ళు ఇండియా కూటమి గినక వాళ్ళు వాళ్ళ ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళ మధ్య పోటీ లేకుండా గినక వాళ్ళలో వాళ్ళు కీచులాడి వాళ్ళలో వాళ్ళు పోటీ పెట్టుకొని ఏదన్నా చేస్తే ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ వచ్చే అవకాశం ఉంది.
ఉమ్.
కాబట్టి వచ్చిన తర్వాత అప్పుడు భారతదేశం ఇట్లుండదు,
ఉమ్. చేంజ్ చేసేస్తారు,
చాలా మార్పులు వస్తాయి. అట్లా వచ్చిన తర్వాత ఇక ఫస్ట్ BRS ని దెబ్బ కొడతారు. బీఆర్ BRS ని దెబ్బ కొడుతుంటే congress వాళ్ళు ఏమనుకుంటారంటే, హే మనకేం కాదు కదా, హే వాళ్ళు వాళ్ళు ఏదనుకుంటారు. BRS ని దెబ్బ కొట్టిన తర్వాత నెక్స్ట్ ఎక్కడికి పోతారు?
మీ దగ్గరికి వస్తారు.
అక్కడికి వస్తారు.
ఉమ్. అంటే అప్రమత్తంగా ఉండాల్సిందే,
BRS ని దెబ్బ కొడుతుంటే వీళ్ళు సంబరపడ్డారు అనుకో, సంకలు ఎగిరేసిండ్రు అనుకో, హే మాకేంది మాకేంది అన్నారు అనుకో.
వీళ్ళని కూడా దెబ్బ కొడతారు. అంటే ఉమ్.
కాబట్టి ఈ మొత్తం పరిస్థితిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు మీరు అన్నట్టు రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని ఇక్కడ వాళ్ళని కనుక గతంలో ఉన్న సీట్ల కంటే తగ్గించగలిగితే అప్పుడు బీజేపీ ఈ రాష్ట్రంలో ఏం చేయాలని కొద్ది భయపడుతుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళ కనుక ఐదారు సీట్లు ఇక్కడ వస్తే
మళ్ళీ స్ట్రాంగ్ అయిపోతారు.
ఆడుకుంటారు అందరినీ, మామూలు ఆట కాదు.
ఉమ్.